మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం కడరాత్రి భోజనం అనే అంశాన్ని ధ్యానించుకుందామండి. చాలా సమయం మీరు కూర్చొని ఒంటరిగా బైబిల్ చదువుకొని ధ్యానించండి. యేసు ప్రభు నీ కొరకే పరలోకం నుండి దిగివచ్చి నీ పాపముల కొరకు సిలువలో మరణించబోతున్నారు. నీ కోసం ఆయన మరి తన రక్తాన్ని చిందారు కనుక ఆయన చేసిన త్యాగానికి మనం ఆయనకి వందనాలు అర్పించాలి. ఈరోజు వాక్య భాగాలు ఏంటంటే యోహాను సువార్త 13వ అధ్యాయం నుంచి 17వ అధ్యాయం వరకు అండి. 13, 14, 15, 16, 17, 5 వేలు చూపిస్తున్నా అనమాట. ఒకేసారి ఈరోజు జరిగిందనమాట. ఈరోజు ఆ సాయంకాలం 7 గంటలకి వాళ్ళు కడరాత్రి భోజనం చేస్తారండి. యేసు ప్రభు శిష్యులతో కలిసి పాస్కాని భుజిస్తారనమాట. ఇజ్రాయేల్ ప్రజలకి ఇది చాలా ముఖ్యమైనటువంటి పండుగ అండి. నిర్గమకాండం 12వ అధ్యాయంలో మొదటిసారి వాళ్ళు అక్కడ పాస్కాని భుజిస్తారు ఐగుప్తులో. ఆ తర్వాత ఆ రోజు రాత్రి యావే దేవుడు ఐగుప్తు అంతా కూడా సంచరిస్తూ రాత్రి జాగరణ చేసి ఐగుప్తు దేవతలనెల్లా శిక్షించి మరి ఐగుప్తులో తొలిచూలు బిడ్డలందరినీ కూడా చంపుతాడనమాట. ఇంకప్పుడు ఫరో రాజు వీళ్ళని వెళ్ళమని చెప్తారు. వాళ్ళు పాస్కా ఎలా పూజిస్తారంటే గొర్రె పిల్లని వధించి రక్తాన్ని ద్వారబంధాలకి పూస్తారు. అది వాళ్ళకి రక్షణగా ఉంటుంది. ఆ రక్తం ఎవరి ఇంటి ద్వారబంధాలకు ఉంటుందో వాళ్ళ ఇంటిని యావే దేవుడు దాటిపోతాడు. దాటిపోట అంటే గ్రీక్ భాషలో పాస్కా, ఇంగ్లీష్లో పాసోవర్. ఆ విధంగా ఆ రక్తం ద్వారా, గొర్రెపిల్ల రక్తం ద్వారా వాళ్ళు రక్షించబడ్డారనమాట. ఇప్పుడు మనకి ఆ గొర్రెపిల్ల ఎవరంటే యేసు ప్రభు. అందుకే యేసు ప్రభు బాప్తిస్మం తీసుకోవడానికి వస్తూ ఉన్నప్పుడు బాప్తిస్మ యోహాను యేసు ప్రభుని చూపించి ఏమంటారంటే, అదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, నా పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల యేసు ప్రభు అన్నమాట. యోహాను 1:29లో మనం ఎప్పుడు యేసు ప్రభుని అలాగే చూడాలి. నా కొరకే యేసు ప్రభు ఈ లోకంలో పుట్టారు, నా పాపముల కొరకు, నా పాపాలని తన మీద వేసుకున్నారని. అయితే ఈరోజు సాయంకాలము మరి 7 గంటలకండి కడరా భోజనాన్ని చేస్తారు, 7 నుంచి 9 వరకు. అప్పుడు ఆయన ఏమేం బోధించారు, ఏం చేశారో మనం ఏంటంటే బైబిల్ చదివేటప్పుడు ఆత్మలో అక్కడ ఉండాలి, యేసు ప్రభు దగ్గర ఉండాలి. ఆ శిష్యుల్లో నేనే ఒక శిష్యుడు అనమాట. పేతురాను, లేకపోతే అంద్రియనా, లేకపోతే యోహానా, గుండెల మీద అనుకున్న యోహానా, అందరు ఇలా కూర్చున్నప్పుడు మరి యోహాను ఇక్కడ యేసు ప్రభు ప్రక్కన కూర్చొని ఆయన గుండెల మీద అనుకుంటాడంట. దావీదు అంటాడు 131వ కీర్తనలో, పాలు త్రాగిన పసిబిడ్డ తల్లి రొమ్ము మీద ప్రశాంతంగా నిమ్మలంగా పరుండి ఉండినట్లే ప్రభా నీ గుండెల మీద నేను అలా నిమ్మలంగా ప్రశాంతంగా నిద్రపోతాను. అది అండి ప్రభుకి కావాలి మీ నుంచి. మీ పాపాల కొరకు వెల చెల్లించడం అయిపోయింది కనుక మీరు ఇప్పుడు ఏం చేయాలి? యేసు ప్రభు చేతులు చాచి పిలుస్తున్నారు సిలువలో, భారం చే అలసి సొలసి ఉన్న బిడ్డలారా మీరు నా యొద్దకి రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను. పాపం నుంచి, రోగం నుంచి, ఇంట్లో అన్ని బాధల నుంచి మీకు విశ్రాంతి ఇస్తాను. పునీత అంతోని వారు అంటారు, యేసు ప్రభు సిలువలో చేతులు చాచి మనల్ని పిలుస్తున్నాడు. మనల్ని శిక్షించడానికి కాదు, మనల్ని చేరదీసి పరామర్శించి ఆశీర్వదించడానికి. కనుకనే మనందరం కూడా కలువరి సిలువ చెంతకెళ్ళాలి. ఈ రోజేమో కడరా భోజనం మేడ పై గదిలో అండి. మేము ఆ గదిని చూసాం యెరూషలేం వెళ్ళినప్పుడు అనమాట. మార్కు వాళ్ళ ఇల్లు అని చెప్తారు. వాళ్ళ మమ్మీ పేరు మరియమ్మ. అపోస్తుల కార్యాలు 12లో యెరూషలేం మరియమ్మ అంటారు. ఆ మేడ పై గదిలో కూర్చున్నారనమాట. అయితే దానికి ముందు ఈ గురువారాన్ని ఏమని పిలుస్తారంటే ఇంగ్లీష్లో అది చెప్తా అండి, మాండీ థర్స్డే అన్నమాట. మాండీ అంటే లాటిన్ భాషలో న్యూ అంటే క్రొత్త, న్యూ థర్స్డే. తెలుగులో దాన్ని ట్రాన్స్లేషన్ చేస్తే నూతన గురువారము. ఇది నూతన గురువారం. ఎందుకండి నూతన గురువారం అంటే, ఈరోజు యేసు ప్రభు కడరా భోజన సమయంలో వాళ్ళకి నూతన ఆజ్ఞనిస్తున్నారు. మొన్నటి దినాన చూడండి, యెరూషలేం దేవాలయంలో బోధిస్తూ రెండు ఆజ్ఞల్ని ఇస్తారు యేసు ప్రభు. దేవుణ్ణి ప్రేమించండి, పొరుగు వాళ్ళని ప్రేమించండి. ఈ రెండు ఆజ్ఞలు రాసుకోనండి. ఆ తర్వాత బుధవారం రోజు ఆయన బెతానియాలో మరి సిమోను అనే కుష్ఠరోగింట్లో విందు చేస్తున్నప్పుడు, భుజిస్తున్నప్పుడు బెతానియా మరియా మార్త లాజరు ఉన్నారు కదా, ఆ అమ్మాయి ఆ పరిమళ ద్రవ్యాన్ని తెచ్చి యేసుప్రభు తల మీద పోసి అభిషేకిస్తుంది అనమాట. బుధవారం బెతానియా, బూ గుర్తుపెట్టుకోండి, మరియా అభిషేకం చేసింది బెతానియా మరియమ్మ, ఆమెను బెతానియా మరియమ్మ అంటారు. అప్పుడు ఆ పరిమళ ద్రవ్యంతో రూమంతా కూడా గుబాళించిపోయిందంట. అప్పుడు ఆ యూదా ఇస్కారియోతు అంటారు, ఇంత వృధా వ్యయం ఎందుకు, ఇది 200 దీనారాలకి అమ్మి పేదలకి ఇవ్వచ్చు అంటే 2 లక్షలు అన్నమాట. ఆమె తన జీవితం అంతా డబ్బు కూడబెట్టి యేసు ప్రభుని అభిషేకించింది. ఎందుకు ఇట్లా వేస్ట్ చేస్తున్నావు అనగానే ఆమె ముఖం చిన్నగా అయిపోతుంది. అప్పుడు యేసు ప్రభు అంటారు, ఎందుకు ఆమెని నువ్వు నొప్పిస్తున్నావు అయ్యా, పేదలు ఎప్పుడు ఉంటారు, నేను ఉండను కదా. ఈమె తన శక్తి కొలది చేసింది. యేసు ప్రభుకి తెలుసు ఆమె జీవితం అంతా డబ్బు పనిచేసి అంతా కూడబెట్టి ఆ డబ్బుతో పరిమళ ద్రవ్యాన్ని ఆమె కొని యేసు ప్రభు తల మీద పోసి అభిషేకించింది. ఈమె తన శక్తి కొలది చేసింది. మార్కు 14:8 అన్నమాట. మిమ్మల్ని గురించి పరలోకం వెళ్తే యేసు ప్రభు చెప్పాలి. నాతో చెప్పారండి, ఇదో నీ కొరకే నేను మాట్లాడుతున్నాను, మాట్లాడారు ఒకసారి అనమాట. పరలోకానికి వస్తే మా నాన్నకి నీ గురించి అలా చెప్తాను, తన శక్తి కొలది చేసింది నాన్న. మన జీవితంలో మనం జీవించాల్సింది యేసు ప్రభు కొరకే, అందరినీ దేవునితో కనెక్ట్ చేయడానికే అన్నమాట. ఇంకా ఏమంటారంటే అక్కడ యేసు ప్రభు, ఈమె భూస్థాపనార్థము ముందుగానే నా దేహాన్ని పరిమళ తైలంతో అభిషేకించింది. ఒక వ్యక్తి మరణించినప్పుడు యూదులు పరిమళ తైలంతో మృతదేహాన్ని అభిషేకిస్తారండి. చూడండి, మా బుధవారం రోజు అభిషేకించింది అంటే ప్రభుకి తెలుసు ఆయన శుక్రవారం రోజు మరణిస్తారని, మరణించడానికే పుట్టారని తెలుసు, మరణించడానికే యెరూషలేంలోకి వస్తారు ఆదివారం. ముందుగానే ఈమె నా భూస్థాపనార్థం నా దేహాన్ని పరిమళ తైలంతో అభిషేకించింది అంటే అన్నీ ఆయనకు తెలుసు అన్నమాట. ఇంకా ఏం చెప్తున్నారంటే, ఈ సువార్త, నన్ను గురించిన ఈ సువార్త ప్రపంచంలో ఎక్కడ ప్రకటించబడుతుందో అక్కడ ఈమె చేసినది, ఈమె జ్ఞాపకార్థము ప్రకటించబడుతుందని నేను మీతో ఒక్కడి నుంచి చెప్తున్నాను. ఈమెని గురించి అంటే యేసు ప్రభు బెతానియా మరియా, యేసు ప్రభు సమారియా స్త్రీ. చూడండి, నేను అట్లా అనుకుంటాను, యేసు ప్రభు మరియా తల్లి, యేసు ప్రభు మగ్దలేన మరియా, యేసు ప్రభు సమారియా స్త్రీ, యేసు ప్రభు యేసు ప్రభు జసింతరాణి, యేసురాజు జసింత. నేను అలా రాసుకుంటానండి. అలా రాసుకొని నేను నువ్వు నా ప్రియుడు నావాడు, నేను అతని దాన, నా యేసు నావాడు, నేను నా యేసు దానను, మా ఇద్దరి మధ్యలో ఇంకెవరు లేరు. అలా మీ శక్తి కొలది మీరు దేవుని కొరకు పని చేయాలి. మీకు ఇచ్చిందంతా దేవుడిదే, మీ దేహం కూడా దేవుడిదే. యేసు ప్రభు మనకిచ్చిన 4 ఆజ్ఞలు ముఖ్యమైనవి. మంగళవారం రోజు దేవాలయంలో 2 ఆజ్ఞలు, గురువారం రోజు కడరా భోజనం సమయంలో ఒక ఆజ్ఞ, పునరుత్థానుడైన తర్వాత ఇచ్చేది గొప్ప ఆజ్ఞ, great commission, go throughout the whole world and preach the gospel. ఇంట్లో కూర్చోమని చెప్పలేదు, ప్రపంచమంతా వెళ్ళి మీరు సువార్తను బోధించండి. మీ ఇంట్లో కూడా సువార్తను మీరు బోధించవచ్చు. గుబాళించిపోవాలి. మీరు ఇచ్చే యేసుప్రభు ప్రేమ, త్యాగమైన ప్రేమ మీ భర్తకి, పిల్లలకి, భార్యకి, అత్తకి, కోడలికి, అది రోజు అభిషేకించినట్లుగా యేసుప్రభుని అభిషేకించినట్లు అన్నమాట. అయితే యోహాన్ 13 నుంచి అని చెప్పాను కదండి. 13 అధ్యాయంలో యేసుప్రభు శిష్యుల కాళ్ళు కడుగుతారు కదా. కడిగిన తర్వాత ఆయన ఒక మాట చెప్తారనమాట. 13:15 అండి, మీరు రాసుకోనండి. మీరు నన్ను బోధకుడా గురువా అని పిలుస్తున్నారు కదా, మరి నేను బోధకుడనైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరు ఒకరి పాదములు ఒకరు కడుక్కొనండి, నేను చేసినట్లే మీరును చేయవలనని మీకు ఒక ఆదర్శాన్ని ఇస్తున్నాను. గురువు తర్వాత శిష్యులు అంటే అర్థం ఏంటంటే, శిష్యులు గురువు నడిచిన అడుగు జాడల్లోనే నడుస్తారండి. యేసు ప్రభు శిష్యులు యేసు ప్రభు నడిచిన అడుగు జాడలే. మామూలుగా ఏంటంటే శిష్యులు గురువుల కాళ్ళు కడుగుతారు, మనం చూస్తాం కదండి, పాలు పోసి కడుగుతారు, నెత్తి మీద వాళ్ళు చెప్పులు పట్టుకుంటారు కదా. కానీ యేసు ప్రభు చూడండి, దేవుడై ఉండి, దేవుని కుమారుడై ఉండి శిష్యులు చేపలు పట్టుకునే వాళ్ళ కాళ్ళు కడిగారు. ఆయనను పట్టించబోయే ఆయన కాళ్ళు కూడా కడిగారు. ఇదే వినయం అన్నమాట. మీరు ఇలా చెయ్యండి, యేసు ప్రభు ఎలా చేశారో మీరు కూడా అలాగే చెయ్యండి. ఇది ప్రభు మీకు ఈరోజు చెప్తున్నారు. తర్వాత ఇంకా 14 అధ్యాయానికి వచ్చినట్లయితే, నేను మీకు ఒక నూతన ఆజ్ఞ ఇస్తున్నాను. ఇదే అన్నమాట మెయిన్ మాండీ థర్స్డే అంటే నోవం మాందాతుం. ఇది నూతన ఆజ్ఞ ఇచ్చిన రోజు, నూతన ఆజ్ఞ ఇచ్చిన నూతన గురువారం అని మీరు చెప్పుకోవాలన్నమాట. ఒకరికొకరు ఇంట్లో కూర్చొని కూడా చెప్పాలి. ఏంటంటే, నేను మిమ్మల్ని ప్రేమించినట్లుగా మీరు ఒకరినొకరు ప్రేమించుకోనండి. నేను ఎలా మిమ్మల్ని ప్రేమించాను, క్షమించే ప్రేమ, ఆయన బ్రేక్ఫాస్ట్ తయారు చేసి వాళ్ళకి తినిపిస్తాడు. కాళ్ళు కడిగాడు. పాదములు కడగడం అంటే పాదముల మీద దుమ్ము అన్నమాట, నడిచి వచ్చినప్పుడు కదా. అంటే ఒకరి పాపంలో ఒకరు కడుక్కోండి, ఒకరినొకరు మన్నించుకోండి. మీరు ఒక బలహీనతతో ఒకరు ఒకరిని బాధ పెడితే దాన్ని మరుసటి రోజు గుర్తుపెట్టుకోవద్దు. మీరు మన్నించుకోండి, కడిగేసేయండి, పాపాలు కడిగేసేయండి అని చెప్తున్నారనమాట. నూతన ఆజ్ఞ ఇచ్చిన రోజు అండి. నేను మిమ్మల్ని ప్రేమించినట్లు మీరు ఒకరినొకరు ప్రేమించుకోరు. ఈ వాక్యము ఈ దినమంతా ధ్యానించుకోండి. దినమే కాదు, 27 సంవత్సరాలు నేను ధ్యానిస్తానండి. ఎలా యేసు ప్రభు ప్రేమించారు? ఆయన మన కొరకు ప్రాణత్యాగం చేశారు. త్యాగమైన ప్రేమ. మళ్ళా మన నుంచి ఏమి ఆశించలేదు. నీవు నీ భర్తని, భార్యని, అత్తని, కోడల్ని, పిల్లల్ని అందరినీ కూడా పని చేసే చోట కూడా అలా ప్రేమించాలి. త్యాగమైన ప్రేమ, ఏమి ఆశించని ప్రేమ అన్నమాట. 13లో 2 చెప్పాను. నేను చేసినట్లే మీరు చేయాలి, నేను మిమ్మల్ని ప్రేమించినట్లు మీరు ప్రేమించాలి. ఓకే, నూతన ఆజ్ఞ, న్యూ కమాండ్మెంట్, నోవం మాందాతుం, నూతన ఆజ్ఞ ఇచ్చిన నూతన గురువారం, మాండీ థర్స్డే. మీకు అర్థం కావాలి ప్రతి ఒక్కటి. తర్వాత ఇప్పుడు 14 అధ్యాయానికి వద్దామండి. ఇక్కడ యేసు ప్రభు నూతన నిబంధనని స్థాపించిన రోజు అండి ఈరోజు. పాత నిబంధనని దేవుడు, యావే దేవుడు మోషే ప్రవక్త ద్వారా మరి స్థాపిస్తారు ఇజ్రాయేల్ ప్రజలతో అన్నమాట. ఎలా స్థాపిస్తారంటే రక్తం ద్వారా మరి ఆ ఒప్పందం, నిబంధన అంటే ఒప్పందము స్థాపించబడుతుందండి. అక్కడ మోషే నిర్గమకాండ 24లో మీరు చూసినట్లయితే కోడేల రక్తం తీసుకొని బలిపీఠం మీద సగం చల్లి ప్రజల మీద సగం చల్లుతాడు. ఆజ్ఞలన్నీ బోధించిన తర్వాత అప్పుడు మోషే ఏమంటాడంటే, ఇదే నిబంధన రక్తం, యావే దేవుడు మీతో చేసుకున్న నిబంధన రక్తం అంటే వాళ్ళు అంటారు, ఆయన చెప్పిన ఆజ్ఞలన్నీ మేము పాటిస్తాం. 19వ అధ్యాయం నుంచి అన్నమాట దేవుడు అన్ని ఆజ్ఞలు చెప్తాడు. 19 నుంచి 23 వరకు, 19, 20, 21, 22, 23, 5 అధ్యాయాల్లో ఎన్ని నిబంధనలు చేశాడో 613, అవన్నీ మేము పాటిస్తాము అంటున్నారు. అప్పుడు దాని కొరకు రక్తం అక్కడ మోషే చిలకరిస్తాడు వాళ్ళ మీద. ఆ తర్వాత ఆ బలిపీఠం అంటే దేవుని మీద అన్నమాట. అంటే ఇప్పుడు దేవుడు ఇజ్రాయేల్ ప్రజలు రక్తం ద్వారా ఏక కుటుంబం అయిపోయారు, త్రూ బ్లడ్. భార్య భర్తలు రక్త సంబంధంలోనికి వస్తారు వివాహం ద్వారా, అది అన్నమాట. ఇప్పుడు ఇక్కడ కూడా యేసు ప్రభు, దేవుడు యేసు ప్రభు ద్వారా మనతోటి రక్త సంబంధంలోనికి వస్తున్నారన్నమాట అని ఇంకా ఆయన ఏమేం చెప్తాడంటే, నూతన నిబంధనలో తండ్రి కుమారుల మధ్య జరిగినది జగత్తు పునాదికి ముందే 1 పేతురు 1:20 చెప్పినట్టుగా పరలోకాన్ని మనకి ఇవ్వాలని వాళ్ళు నిర్ణయించుకుంటారు నూతన నిబంధనలు. ఇది అక్కడ చెప్తారనమాట. 14 అధ్యాయంలో 2వ వచనంలో, మీరు కలవరపడొద్దు, భయపడొద్దు, దేవుని విశ్వసించండి, నన్ను విశ్వసించండి. నా తండ్రి గృహం అనేక నివాస స్థానములు కలవు, నేను వెళ్ళి మీకు ఇల్లు కట్టి నేను మళ్ళా వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తా, నేనున్న చోటనే మీరు ఉండాలని మిమ్మల్ని నా యొద్దకు చేర్చుకుంటాను. ఇదండి దేవుని యొక్క హృదయం. నాతో ఎట్లా మాట్లాడతారు ప్రభు తెలుసా? నేనున్న దగ్గరే నా వధువు ఉండాలి, అందుకే నేను వచ్చి నేను తీసుకెళ్తా, నేను పెళ్లి కొడుకు, నువ్వు పెళ్లి కూతురు అనమాట. ఇల్లు కట్టి తీసుకెళ్తా, నువ్వేమేం చేస్తున్నావు నా కొరకు, దానితోనే నేను నీకు ఇల్లు కడతా అని చెప్తారు. ఇది నూతన నిబంధనలో మొదటి ఆశీర్వాదం అండి. పాత నిబంధనలో పరలోకం అనే ఆశీర్వాదం లేదు, భూ సంబంధమైన. ద్వితీయోపదేశకాండ 28:1 నుంచి 14 వరకు ఉంటుంది అనమాట. ఇంకా ఇప్పుడు 14 అధ్యాయంలో రెండోది, మొదటిది పరలోకం, రెండో వాగ్దానం ఏంటంటే 14-15 నుంచి చెప్తాడనమాట. మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలు పాటిస్తారు, భయంతో కాదు ప్రేమతో పాటిస్తారు. అప్పుడు నేను పరలోకానికి వెళ్తున్నాను కదా, ఇప్పుడు అక్కడ తండ్రిని ప్రార్థిస్తాను, తండ్రి నాకు పరిశుద్ధాత్మనిస్తాడు, ఆ పరిశుద్ధాత్మని నేను మీకు ఇస్తాను. మరొక ఆదరణకర్త అనమాట పరిశుద్ధాత్మ. ఎవరంటే నేను వెళ్తాను, వెళ్ళి మూడో వ్యక్తిని పంపిస్తాను అనమాట. మరొక ఆదరణకర్త, ఆయన ఎప్పుడు మీతోనే ఉంటాడు, మీ లోపల నివసిస్తాడు అని యేసు ప్రభు వాగ్దానం చేస్తారు. నూతన నిబంధనల ఆశీర్వాదాలన్నీ ఈరోజు వాళ్ళకి చెప్తూ నూతన నిబంధనని స్థాపిస్తారు. Jesus establish new commandment during last supper. One is promise of the heaven, second is promise of the Holy Spirit who lives in us. పాత నిబంధనలో ఈ రెండు కూడా లేవు కనుక నూతన నిబంధన శ్రేష్టమైనది అని పౌలు హెబ్రీలకి లేఖల్లో రాస్తాడండి. అంటే యూదులు క్రిస్టియన్స్ అయిన వాళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాలనుకున్నప్పుడు ఎందుకు వెనకాలకి వెళ్ళాలనుకుంటున్నారు? పాత నిబంధనలో పరలోకాన్ని గురించి వాగ్దానం చేయలే, పరిశుద్ధాత్మని గురించి వాగ్దానం చేయలేదు, పాప క్షమాపణ కూడా లేదు, కనుక మీరు వెనక్కి వెళ్ళొద్దు, ఇది శ్రేష్టమైనది నూతన నిబంధన అని హెబ్రీ పత్రిక 8లో ఆయన 8 నుంచి 12 వరకు రాస్తాడండి. పాప క్షమాపణ అన్నమాట. ఇప్పుడు మూడో వాగ్దానం ఏంటంటే పాప క్షమాపణ. మనందరి పాపాలు దేవుడు యేసు ప్రభు మీద వేసి మనల్ని క్షమించి ఆయన నీతి వస్త్రాన్ని మనకిచ్చి తండ్రి మనల్ని యేసుక్రీస్తు ద్వారా సమాధానపరుచుకొని తన బిడ్డలుగా దత్తపుత్రులుగా చేసుకున్నాడనమాట. ఈ మూడు వాగ్దానాలండి కడరా భోజన సమయంలో మీరు జ్ఞాపకం చేసుకోవాలి. అందువల్ల ఇప్పుడు రక్తం ద్వారా పాప క్షమాపణ అని ఇక్కడ యోహాను సువార్తలో లేదు, కానీ మనం మత్తయి సువార్తలోకి వెళ్దామండి. 26వ అధ్యాయం అన్నమాట, చదువుకోవాలి. అక్కడ 26 నుంచి 28 వరకు. అప్పుడు ఆయన ఏమంటున్నారంటే, ఇదిగో ముందు రొట్టె తీసుకుంటారు కదండి, రొట్టెని తీసుకొని ఇది నా శరీరము, దీన్ని మీరు భుజించండి. రొట్టెని త్రుంచి అంటే ఆయన శరీరము ఆ శిలువ మీద త్రుంచబడుతుందన్నమాట. ఇప్పుడు ఇంకా వీళ్ళు బంధిస్తారండి. గెత్సెమనేలో ప్రార్థన చేసుకుంటుంటే 11 గంటలకి ఇంకా బంధించి అప్పటి నుంచి రోమా సైనికులు ఆయనని కొరడాలతో కొట్టి కైఫా ఇంటికి తీసుకెళ్ళి రాత్రి ఆ కైఫా ఇంటి క్రింద ఉన్న చెరసాల్లో పెట్టి కొడతారు. అక్కడంతా మాకు చూపించారు. అలా కొడతారు. అంటే ఆయన శరీరము నలగొట్టబడిందన్నమాట. ఆ నలగొట్టబడిన శరీరాన్ని మీరు భుజించండి. యేసు ప్రభు శరీరాన్ని మనం ఎట్లా భుజిస్తామండి? యేసు ప్రభు అంటే తండ్రి నోటి నుంచి వచ్చిన వాక్యం. నా శరీరము భుజించండి అంటే ఏంటి అర్థం? అంటే యేసు ప్రభు అంటే ఎవరు? యోహాన్ గుండెల మీద ఆనుకున్న యోహాన్ రాస్తాడు. యోహాన్ సువార్త మొదటి అధ్యాయం చదవండి. ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉన్నాడు, ఆ వాక్కు మానవుడైపోయాడు. అంటే తండ్రి దేవుని నోట్లోంచి పుట్టిన వాక్యమే యేసు ప్రభు అన్నమాట. వాక్యం అంటే వాక్యాన్ని మనం భుజించాలి. భుజించడం అంటే, వాక్యాన్ని భుజించడం అంటే ఆయన వాక్యాన్ని చదివి దాన్ని విని మనం పాటించాలన్నమాట. అది భుజించడము అంటే అర్థం అన్నమాట. ఆ తర్వాత ఆయన పాత్రని తీసుకుంటారు కదండి. ఆ పాత్రని ఏముంటుంది పాత్రలో? ద్రాక్ష రసం అండి. గెత్సెమన్ అంటే ఒక మెషిన్ అండి. ఆ మెషిన్లో ద్రాక్ష పండ్లు వేస్తే అవి అట్లా చిత్తగొట్టబడి రక్తం వస్తుంది. యేసు ప్రభువు శిలువ మీద నలగొట్టబడినప్పుడు వచ్చిన రక్తం. ఇప్పుడు ఏమంటున్నారు? ఆయన పాత్రని తీసుకొని ఇది అనేకుల పాప పరిహారార్థమై చిందబడనున్న నిబంధన యొక్క నా రక్తము. నిబంధన అంటే ఇది నూతన నిబంధన కదా. అంటే పాత నిబంధనలో అక్కడ గొర్రెల రక్తం, ఇక్కడ యేసు ప్రభు రక్తం. ఆయననే గొర్రెపిల్ల. దేని కొరకు ఆయన రక్తం చిందుతున్నాడు? పాప పరిహారార్థం. అందుకే లోక పాపములను పరిహరించు దేవుని గొర్రెపిల్ల. దేవుని గొర్రెపిల్ల ఏం చేయాలి? త్రాగాలి. రక్తం అంటే ఆయన రక్తం ఇట్లా తాగుతామా? కాదు కదండి. దాని అర్థం మనం తెలుసుకోవాలన్నమాట. ఏంటంటే యేసు రక్తంలో మన పాపాల్ని కడుక్కోవాలి. అదే యోహాన్ రాస్తాడండి. ఏమని రాస్తాడంటే 1 యోహాన్లో 7వ వచనంలో, ఆయన పరలోక తండ్రి పుత్రుడగు యేసు రక్తము మనల్ని ప్రతి పాపం నుంచి కడిగేస్తుంది. కనుక మనం కల్వరి సిలువ చెంత యేసు ప్రభు రక్తం కారుతూ ఉంది. ఆత్మలో మీకు పరిశుద్ధ ఆత్మ వస్తే ఇవన్నీ బోధిస్తాడు. ఆయన రక్తం కారుతుంది. ఆయన రక్తంలో ప్రతి పాపం నుంచి, కళ్ళతో చేసిన పాపం, నాలుకతో, చెవులతో అంటే శరీరాన్ని కడుక్కోవాలి. ఆలోచనలతో చేసిన పాపం, మనస్సు, సోల్ అంటారు ఇంగ్లీష్లో, హృదయంతో చేసిన పాపం, spirit, soul and body all be cleansed by the blood of Jesus. Blood of Jesus cleanses us from every kind of sin. ఇప్పుడు నూతన నిబంధనలో హెబ్రీ పత్రికలో చెప్పబడిన 3 ఆశీర్వాదాలు మనకొచ్చాయి. యేసు ప్రభు శిలువ మరణం ద్వారా మనకి పాప క్షమాపణ. ఇది ఇందుకొరకే యేసు ప్రభు పుట్టారు. యెషయా 53:10 మీరు చదివితే ఆయన మరణము పాప పరిహార బలి ఆయను. 2 కొరింథీ 5:1 పౌలు రాస్తాడు, మనందరి పాపాలని దేవుడు నీతిమంతుడైన యేసు ప్రభు మీద వేసి ఆయనని పాపంగా చేసి మనల్ని నీతిగా చేశాడు ఆయన రక్తం ద్వారా అన్నమాట. మనల్ని తనతో సమాధానపరుచుకున్నాడు. ఇది అండి మనము పొందాలి అంటే పరిశుద్ధ ఆత్మని మనం పొందినప్పుడు అప్పుడు ఈ కడరాత్రి భోజనంలో యేసు ప్రభు మన కొరకు తన శరీరాన్ని ఇస్తున్నారు. ఈ శరీరం అంటే దేవుని యొక్క వాక్యం అన్నమాట. యోహాన్ రాస్తాడని చెప్పానా? 1 యోహాన్లో కూడా ఆయన రాస్తాడు. ప్రారంభం మీరు చదవండి, ఆది నుంచి ఉన్న జీవవాక్కును గురించి నేను రాస్తున్నాను. ఆ వాక్యాన్ని మేము కళ్ళారా చూసాము, మేము తాకాము. వాక్యాన్ని తాకడం ఎలా అండి? యేసు ప్రభు గుండెల మీద ఆనుకున్నాడు. వాక్యం అంటే యేసు ప్రభునే వాక్యము అని పిలుస్తున్నాడు అనమాట. ఆయన పేరు దేవుని యొక్క వాక్యం. కనుక ఆయన శరీరాన్ని భుజించడం అంటే ఆయన వాక్యాన్ని మనం ప్రతిరోజు దివ్య పూజ బలిలో మరి దివ్య ప్రసాదాన్ని తీసుకుంటాము, ఆ తర్వాత రక్తాన్ని కూడా తీసుకుంటాం కదండి. తీసుకొని ప్రభువా నా జ్ఞాపకార్థం అన్నారు, నువ్వు నా కొరకు ఎంత త్యాగం చేశావు, ఇది నీ శరీరం, నా శరీరంలోకి వచ్చినప్పుడు ఇది నా శరీరాన్ని శుద్ధి చేస్తుంది ప్రభా, ఇది నీ రక్తం, నా శరీరాన్ని, మనస్సుని, నా ఆత్మని శుద్ధి చేసే రక్తం అని నేను విశ్వాసంతో తీసుకుంటానండి. అలాగే మీరు కూడా యేసు ప్రభు శరీరం అంటే ఆయన వాక్యం, తండ్రి నోటి నుంచి వచ్చిన వాక్యం అన్నమాట. పరిశుద్ధాత్మ అంటే శ్వాస. కనుక ఈ వాక్యాన్ని మీరు చదివి దాన్ని ధ్యానించి పాటించాలి. అంటే పరిశుద్ధాత్మ కావాలి. నూతన అనేది నేను మీకు ఒక్కసారి చదువుతానండి, మీరు స్క్రీన్ మీద చూసి దయచేసి రాసుకోనండి. కడరాత్రి భోజనం, లాస్ట్ సప్పర్, నూతన గురువారం, మాండీ థర్స్డే. మాండీ అంటే న్యూ అండి, so it is new Thursday.
నూతన ఆజ్ఞ ఇచ్చిన రోజు, నావం మాందాతుం అంటే న్యూ కమాండ్మెంట్, నూతన ఆజ్ఞ, నూతన నిబంధన స్థాపించిన రోజు. Jesus establishes new covenant on this day. నూతన సంబంధం. యోహాన్ 15లో ఆయన చెప్తారు, నేను ద్రాక్షావల్లి, మీరు తీగలు. అంటే అలా అంటు కట్టుకొని ఉండాలి, ద్రాక్షావల్లిలో తీగల్లాగా అన్నమాట. ఆ తర్వాత 16లో పరిశుద్ధ ఆత్మ యొక్క పని గురించి చెప్తారు. 17లో ఆయన నూతన నిబంధన ప్రార్థన చేస్తారండి, శిష్యుల కొరకు ప్రార్థిస్తారనమాట. అందులో ముఖ్యమైన 3 విషయాలు నేను మీకు చదువుతా అండి. 17:11లో శిష్యుల ఐక్యత కొరకు ప్రార్థిస్తారు, శిష్యులందరూ ఐక్యంగా ఉండాలి అని. అలాగే 15 వచనంలో శిష్యులను దుష్టి నుండి కాపాడుము అని ప్రార్థిస్తారు. 26 వచనంలో శిష్యులలో తండ్రి ప్రేమ ఉండునట్లుగా ఆయన ప్రార్థిస్తారండి. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. మీరు లోకాన్ని ఎంతో ప్రేమించి, అంటే నన్ను ఎంతో ప్రేమించి నా కొరకు మీ ఏకైక కుమారుడు యేసు ప్రభుని సిలువలో బలిగా అర్పించారు. నా స్థానంలో యేసు ప్రభుని సిలువలో బలిగా అర్పించారు. మీకు వందనాలు యేసయ్యా. నా పాపముల కొరకు నువ్వు సిలువలో మరణించావు. పరలోకానికి వెళ్తూ చివరిసారిగా చెప్తున్నారు, ఇది నా శరీరం, మీరు భుజించండి, నా వాక్యాన్ని విని మీరు శ్రద్ధగా పాటించండి అని చెప్తున్నారు ప్రభా. అలాగే ఇది నా రక్తం, అనేకుల పాప పరిహారార్థము చిందింపబడనున్న నిబంధన యొక్క రక్తం. ప్రభా, నీ రక్తంలో మమ్మల్ని కడుక్కొని, మా పాపాలన్నీ ఒప్పుకొని మీ రక్తంలో కడుక్కొని, ఆ పాపాలని విడిచిపెట్టి మీరిచ్చిన నీతి వస్త్రాన్ని ధరించుకొని మీకు సాక్షులుగా జీవించడానికి, మీ ప్రేమ ఎంత లోతైనదో గ్రహించడానికి పరిశుద్ధాత్మని దయచేయండి ప్రభా. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు ప్రభు మీ కొరకు తన ప్రాణాన్ని, తన శరీరాన్ని, తన రక్తాన్ని ఇచ్చాడు. ఆయన ప్రేమ ఎంత లోతైనదో మీరు గ్రహించి ఆయనకి తగిన బిడ్డలుగా, ఆయనకి సాక్షులుగా జీవించండి. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214, Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.